ఆది కాలము నాడు పుట్టిన నాడు ఎదర పుట్టినవయ్యను, అనగనాడు పట్టినవయ్య, నా పదుల అధిపతి నన్నవయ్య. నా కన్న తండ్రి శంకరుడా, నీ పాద పాదానికి పదివేల శరణు. నా కన్న తల్లి పార్వతీదేవి, నీ పాద పాదానికి పదివేల శరణు. జడదంతాల పుట్టిన జ్వాలాశ్రీ దుర్గ, నీకు పదివేల శరణు.
అమ్మా, అమ్మా,
కలకత్తా కాళి, నీకు పదివేల శరణు. నా తార నరసింహస్వామి, నీకు పదివేల శరణు.
అమ్మా, మేము అన్ని పూజలు చేస్తున్నాం తల్లి. మీకు ప్రపంచం లోపల ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారిని గుర్తించడానికి అన్ని పూజలు చేస్తున్నాము. మమ్మల్ని రక్షించాల్సినటువంటి బాధ్యత నీదే తల్లి.
జరుగుగాక, జరుగుగాక.
మేము ఏం చేస్తాం మాకు మీకు ఇంకేం మిమ్మల్ని సంతోషపరచాలంటే ఏం చేయాలి తల్లి?
నాకు సంతోషమేరా, ఆనందమే బాలుడా. నాకు ఇక్కడ జరిగిన పూజలకి నేను ఆనందిస్తున్నాను. ప్రతి గ్రామంలో నాకు నిండార పూజలు చేసి కొలుస్తున్నందుకు మీరు కొలిసినా కొలవకపోయినా నా పిల్లల్ని నేను పులిమల చుట్టూ తిరిగి కాపాడుకుంటూనే వస్తా బాలుడా.
అమ్మా, ఈ అతివృష్టి అనావృష్టి కారణమైంది తల్లి. ఈ వర్షాలు లేకుండా ఒకసారి ఒక దగ్గర వర్షాలు ఉన్నాయి, ఒక దగ్గర వర్షాలు లేవు. రకరకాల శీతోష్ణ స్థితులు ఉన్నాయి తల్లి. దీనివల్ల మొత్తం భారతదేశం అంతా కూడా అలా కల్లోలం ఉంది తల్లి. కానీ
కాలాలు ఉన్నాయిరా బాలుడా. నేను ప్రతి కాలాలు ఇస్తూనే ఉన్నాను. మీరు చేసుకున్న పాపానికి దూరం అవుతుంది. వచ్చిందంటే ఒక్కసారి కొట్టుకుపోతుంది. అన్ని విధాల వర్షాలు మంచిగానే ఉన్నాయి, ఏం బాధపడుతుంది. అన్నానికి నీళ్ళకి ఎలాంటి లోటు లేకుండా చేస్తా నేను.
ఈ అమ్మాయి అతివృష్టి వల్ల వందలాది మంది ప్రజలు చనిపోతున్నారు తల్లి. వాళ్ళని కాపాడాల్సినటువంటి బాధ్యత నీదే. దానికి మేమేం చేయాలంటే చేయడానికి సిద్ధంగా ఉన్నామమ్మా. మీరు చెప్పండి. మీరు ఆన ఆనాది ఆనందిస్తే మేము చేస్తాం సిద్ధంగా ఉన్నామమ్మా.
నాకు ఐదు వారాలు సాకలు పెట్టాలి, నా బొడ్రాయి పూజలు వేసుకోవాలి, పసుపు బెల్లాలు ప్రసాదంగా నాకు నైవేద్యం పెట్టి నాకు చల్లనైన సాక పెట్టి ఐదవ వారం రోజు నాకు నిండు బోనము చేసి మారు బోనము ఎక్కించి నన్ను సాగనంపాలిరా బాలుడా. ఎందుకంటే రాబోయే కాలంలో చాలా విష జ్వరాలు ఉన్నాయి, అనారోగ్యాల పాలవుతారు. దానికి చల్లనైన సాగ పెట్టిందంటే మీ ఇల్లు తిరిగి మీ ఇంటి నుంచి వచ్చే జ్వరాలని అన్నింటినీ పారదోలుతారా బాలుడా.
అమ్మా, నూట పదహారు సంవత్సరాలుగా నీ పూజలు చేస్తున్నాం తల్లి. నీ దేవాలయాన్ని నువ్వు అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత నీదే తల్లి. దానికి ఏం చేయమంటావు చెప్పు తల్లి.
ఇంత చిన్నగా ఉన్నందుకే నేను ఇంత పెద్దగా ఆడంబరంగా చేసుకుంటున్నా కదా. మీకు నచ్చి ఎంత పెద్దగా చేసుకున్నా కానీ నేను చేపించుకునే విధంగానే చేపించుకుంటారా బాలుడా?
అమ్మ, చిన్నదైపోయిన దేవాలయం లక్షలాది సంఖ్యలో నేను భక్తులు దర్శనం చేసుకున్నారు. ఖచ్చితంగా ఈ సంవత్సరం అమ్మవారి దేవాలయం కట్టాలా, మీరు ముందుండి నడిపియాలా. మీరు మాకు ఆశ్వాసం ఇవ్వండి, మేమందరం ముందు సిద్ధంగా ఉన్నాం. మీరు ముందుండి ఏం ఆటంకాలు లేకుండా ఈ దేవాలయ కట్టడానికి మీ ఘటస్తంభానికి మీరు ముందుండి నడిపియాలి తల్లి.
ఎప్పుడైనా ఎలాంటి ఆటంకం లేదు.
నా బిడ్డల కోసం నేను పెద్దగా చేయాలని ఏనాడో మాట ఇచ్చిన ఆ మాట మీరు నిలబెట్టుకోవాలి బాలుడా. నాకు సంతోషమే, మీరు ఎలాంటి పూజలు చేసినా కానీ పనులు చేసినా కానీ ఆనందమే. కానీ నా పిల్లలు ఇంత ఇంతకు పెరిగినప్పుడు నా స్థలాన్ని పెంచాలి కదా మీరు.
అమ్మా, మన తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారి నాయకత్వ ప్రభుత్వం నడుస్తుంది. మన ఎలాంటి కష్టాలు ప్రజలు పడుతున్నారు. ఈ ఆలయం పెద్ద చేయడానికి మన ముఖ్యమంత్రి గారికి ఏదైనా వరం ఇవ్వండి మీరు ఖచ్చితంగా.
నేను ఏట ఏట కోరుతున్నది ఇదే కదా. నా ఇంత పెద్ద పండుగ నా ఇంటిల్లాలు నా కుటుంబం పట్టాలని నా గుడి పెద్దగా చేయమని ఆలోచనతోనే చెబుతున్నా. ఎందుకంటే నా పిల్లలు నా భక్తులు ఇంకా పెరుగుతారు రా బాలుడా. ఇంకా నేను ఎత్తు పెద్దగా చేయించుకుంటా, అది నా ఆశీర్వాదము మీకున్నది.
అమ్మా, మా ఆడపడుచులందరినీ రక్షించాలంటే ఏ ఆడపడుచులతో ఏ రకమైనటువంటి పూజలు చేయాలి తల్లి? వాళ్ళకి మీరు మార్గదర్శక మార్గదర్శకం చేయవలసిందిగా కోరుతున్నాం తల్లి.
ఆడపిల్లలు పసుపు కుంకుమలతోటి ఆనందంగా ఉన్నంత కాలము ఈ దేశము సుభిక్షంగా ఉంటది రా బాలుడా. వాళ్ళని ఎంత నొప్పిస్తే నాదంతా నొప్పించినట్టే.
అమ్మ, మా పిల్ల పాపల్ని, మమ్మలను, మన ఆరోగ్యాలని అన్ని చక్కగా చూసే బాధ్యత మీరే తల్లి. మిమ్మల్ని నమ్ముకొనే మా ఈ రాంధవాడ ప్రాంతం అంతా కార్యకర్తలంతా బతుకుతున్నాం. ఈ రాష్ట్రం అంతా మిమ్మల్ని నమ్ముకునే బతుకుతున్నాం. మీరు చక్కగా మమ్మల్ని చూసి మా మా అన్ని మాకు ఆరోగ్యాలు అన్ని విధాలా మాకు మంచిగా చూసే విధంగా మీరు ఆశీర్వాదాలు ఇవ్వాలమ్మా.
నేను కాపాడుకుంటూ వస్తున్నా. పిల్లాది పొంగనానికి ఎలాంటి విషజ్వరాలు వచ్చినా కానీ నేను కాపాడుకుంటూ వస్తా. ఇంకా కూడా నేను నా ప్రజల్ని పెంచుకొని ఇంకా కూడా నేను నా పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి నాకు తెలుసు. ఎవరికి ఏమి కాదు. చిన్నంతలో వచ్చేది పెద్దగా చేసుకుంటున్నారు మీరు, కానీ అది మీ చేతిలోనే ఉంది రా బాలుడా.
కొత్త కొత్త వ్యాధులన్నీ కూడా తగ్గాలంటే ఏం చేయాలి తల్లి? రకరకాల వ్యాధులతోని ప్రజలందరూ కూడా అల్లకల్లోలం అవుతున్నారు తల్లి. దాన్ని మీరు కాపాడాల్సినటువంటి బాధ్యత మీదమ్మా. దానికి ఏం చేయాలో చెప్పమ్మా.
ఆ వ్యాధులను మీరే కొని తెచ్చుకుంటున్నారు, మొత్తం కాలుష్యం చేసుకుంటున్నారు. చేసుకొని లేనిపోని రోగాలు తెచ్చుకొని ప్రాణాలకు ముప్పు వేసుకుంటున్నారు కదరా బాలుడా.
అమ్మా, ఈ మధ్యలో కోవిడ్ వచ్చింది. ఆ కోవిడ్ తర్వాత ఏదో టీకాలు ఇస్తున్నట, అందరు చిన్న చిన్న పిల్లలు కూడా హార్ట్ అటాక్ వచ్చి మరణిస్తున్నారు. మరి దానికి పరిష్కారం చెప్పండి అమ్మా ఏదైనా.
అది వచ్చింది పోయింది, దాని తర్వాత ఎన్నో వచ్చాయి. అయినా నేను పారదోలుతూనే ఉన్నాను, ఇంకా వచ్చేటివి ఉన్నాయి. అయినా నేను వెంబడి ఉండి తరుముతూనే ఉంటాను రా బాలుడా. మీరు ఎలాంటి చింతించకండి. నేనున్నంత కాలము నా పిల్లలను ఎలాంటి రోగాలు లేకుండా కాపాడుకుంటూ వస్తా. నన్ను ఇలాగే పూజించిన వారికి నేను నిండై నిలుస్తా. ఇంటి నుండి నడిపిస్తా, ఆనందంగా ఉంచుతా. ఏ బాధ వచ్చినా కానీ నన్ను తలుసుకున్న వాళ్ళకి వాళ్ళు ఎప్పటి నేను నడిపిస్తారా బాలుడా?
గుడి కట్టడానికి మాత్రం ఖచ్చితంగా మీరు ముందుండి నడిపించాలమ్మా. ఈ సంవత్సరం అయితే ఖచ్చితంగా శంకుస్థాపన చేయాలి తల్లి. మీరు ముందుండి మాకు ధైర్యం ఇచ్చి, మాకు శక్తినిచ్చి, మాకు అన్ని విధాలు ఇచ్చి మీరు ఈ సంవత్సరం గుడి కట్టడానికి మా ముందుండి నడిపించాలి తల్లి.
నేను కలలో నీడలో చూపిస్తూనే ఉన్నా. నా స్థలం.